Good afternoon all of you. Welcome to AnjanTV1News. అప్పికొండ శ్రీ సోమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి జాతర మహోత్సవ పూజ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం అప్పికొండ శ్రీ సోమేశ్వర ఆలయంలో భారీ ఘనంగా మహాశివరాత్రి జాతర మహోత్సవ పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అందరు భక్తులందరికీ జాగ్రత్త అమ్మా.
అందరూ భక్తులందరికీ జాగ్రత్త అమ్మా.
టైం అవ్వలేదన్నా. ఇది ఫోన్ ఇది ఎంత? 30,000 కొనండి. ఇదే ఇది 28,000 రూపాయలు అన్న ఫోన్ ఇది శాంసంగ్.
నమస్కారం అండి. ఓం నమ శివాయ. మన దేవస్థానం శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం అప్పికొండ. ఈ దేవాలయాన్ని అప్పికొండ శివాలయంగా కూడా పిలుస్తారండి. ఆలయం 14 12 1400 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయంగా చరిత్రగాంచినటువంటి ఈ దేవాలయం భారతదేశంలో అత్యంత పురాతనమైన ఆలయాలు ఇది ఒకటిగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి దేవాలయం. అయితే ఆలయం ఏమిటంటే పంచలింగ క్షేత్రంగా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటిది. 95 శివలింగాల కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయి. 5 లింగాలు బయట ప్రత్యక్ష దర్శనమిస్తాయి. ఇన్ని శివలింగాలు ఇక్కడ వెలయడానికి కారణం ఏమిటంటే, ఒకానొకప్పుడు కపిల మహర్షి సాగర తీరాన ప్రయాణిస్తూ ఉండగా ఈ ప్రదేశం తనకు నచ్చి తన నామధేయం మీదుగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఒకటి వెలియాలనే సంకల్పంతో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు ఒక రాత్రికి రాత్రి తను చేసే తపస్సులో 101 శివలింగాలు ఉద్ధింపజేయాలన్నటువంటి సంకల్పంతో ఆయన తపస్సు చేయడం జరిగింది. అతని తపస్సును మెచ్చి స్వామివారు 100 లింగాలు మాత్రమే అనుగ్రహించారు. అంటే 100 లింగాలే వెలిసాయి. 101వది వెలిసింటే ఈ క్షేత్రానికి కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్ను. ఒక్క శివలింగం వెలియలేదు నుండి కోపోగ్రతున్నటువంటి కపిలకొండగా పేరు పొందకూడదు, అప్పుకొండగా మిగిలిపోవాలని శపించడం జరిగింది. నాడు అప్పుకొండ క్రమేపీ అప్పికొండగా పిలువబడుతుంది. మన ఈ స్వామి 95 లింగాలు ఆలయ ప్రాంగణంలో భూమిలో కలిసిపోయి ఉంటాయి. 5 లింగాల్లో ఒక 4 లింగాలు ప్రత్యక్ష దర్శనమిస్తాయి. ఒక శివలింగం విరిగి విచ్ఛిన్నం అయిపోయి ఉన్నది. అయితే మన స్వామివారికి మహాశివరాత్రి పండుగని అంగరంగ వైభవంగా జరిపించుకుంటారు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా స్వామివారి పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నారు. స్వామివారు కోరుకునే వారి కొంగు బంగారమై ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమై మనందరి కోసం వెలిసి ఉన్నారు. మహాశివరాత్రిని ఉద్దేశించి 2 నుంచి 2.5 లక్షల మంది భక్తులు వస్తారన్నటువంటి అంచనాలతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందుకు యావన్ భక్తులు యాభై మంది విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ఆయన కృపా కటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఇక్కడ శ్రీ శ్రీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే వాటర్కి సంబంధించి జీవీఎంసీ మొత్తం అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే భక్తులకు కూడా ప్రసాదం మధ్యాహ్నం పూట ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇంచుమించుగా 250 మంది శివమాలల దీక్షలు ప్రతి ఏడాది వేయడం జరుగుతుంది కార్తీక మాసానికి, శివరాత్రికి. వాళ్ళందరూ కూడా ఈ అర్ధరాత్రి 12 గంటలకు అఖండ జ్యోతితో, అఖండ ఆర్తితో మహాశివుడిని రుద్రాభిషేకంతో మన సాగర తీరానికి తీసుకెళ్లడం జరుగుతుంది. 11వ శతాబ్దానికి చెందిన ఈ దేవాలయం మన ప్రాచీన సాగర తీరాన్ని ఉండడం మన అరుదుగా చూస్తుంటాం. ఈ సుందరమైన ప్లేస్లో ఈ దేవాలయం ఉండడం మేము పూర్వం అదృష్టంగా భావించి మేము ఈ గ్రామంలో జన్మించినందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే భక్తులు ఎప్పుడు కూడా ఇబ్బంది పడకుండా నైట్ వాళ్ళకి కల్చరల్ ప్రోగ్రాం, తెప్పిళ్ళ గుళ్ళు, ఇలా కోలాటాలు ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా రోడ్డు మార్గాలు కానీ, ట్రాఫిక్ వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ అన్ని విధాలుగా సహకరించి ముందుకు తీసుకెళ్తున్నారు. భక్తులందరూ కూడా సంతోషంగా దేవుణ్ణి ప్రార్థించుకొని జాగ్రత్తగా వెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.